Hi viewers, ముందైతే ఈ పెంపుడు కుక్క హస్కీ జాతికి చెందినటువంటి పెంపుడు కుక్కను పెంచుకుంటున్నటువంటి మధు, ఈ శ్రీనాథ్ అన్నదమ్ములు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడవారికి సంబంధించి వీరి మీద దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారి మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. కఠినంగా వారిని శిక్షించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నిజంగా బాబాయ్ నాకు భయం వేసింది, అంత ఘోరంగా అసలు వాళ్ళు కొట్టేది. Rashmi లాంటి వాళ్ళు ఇటువంటి సందర్భాలలో బయటకు వచ్చి ఈ బాధితులకి అండగా ఉంటే అప్పుడు అప్పుడు ఆమె చెప్పినట్టుగా పెంపుడు కుక్కలు పెంచుకునే వాళ్ళు ఎలా ఉండాలి ఏంటి ఒక అవేర్నెస్ కార్యక్రమాలు అంతా కండక్ట్ చేస్తారు. అదర్వైజ్ కుక్కలను పెంచుకుంటాం, మాకు నచ్చినట్టుగా ఉంటాం, మీరే జాగ్రత్తగా ఉండాలి, తప్పు మీదే అని ఓవరాక్షన్ చేస్తూ ఉంటారు. వీడియోలో స్టార్టింగ్ చెప్పా, మరలా చెప్తున్నా, ఇక్కడ పెంపుడు కుక్కను పెంచుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిది తప్పు ఉంటే ఉండొచ్చు కాక, కానీ వారి మీద దాడికి పాల్పడ్డటువంటి ధనుంజయ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నారే, అది ఘోరం, అత్యంత దారుణం. వివరాల్లోకి వెళ్దాం. మధురా నగర్ హయత్ రహమత్ నగర్ మధ్య, అంటే ఇదంతా యూసఫ్గూడ ఏరియా కింద వచ్చింది అనుకోండి. ఓకే, అక్కడ కొంచెం middle class and above middle class and lower class, that means కార్మికులు కూడా ఉంటూనే ఉంటారు. అక్కడ ఏరియా కూడా మొత్తం బాగా కంజెస్టెడ్గా ఉంటుంది, ఇరుకిరుగ్గా ఉంటాయి అన్నీ. అందులో ఈ మధు అనబడే వ్యక్తి ఈ హస్కీ జాతిని కుక్కను పెంచుకుంటూ ఉన్నాడు. మొన్న ఎనిమిదవ తారీఖున ఆ కుక్కకు మరి వీళ్ళు సరిగా ట్యాగ్ అనేది కట్టలేదో, తాడు మరి ఊడిపోయిందో ఎలానో ఇది ఇడిపించుకోనో మరి మొత్తానికి ఎలానో బయటికి వెళ్ళి వెళ్ళి ఎదురు ఆ ధనుంజయ ఉంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఎవరినా కరిసిందట. Then అక్కడ గొడవైంది. ఆ రోజు ధనుంజయ్ కంప్లైంట్ ఫైల్ చేశాడు. ఎలక్షన్ హడావుడినటువంటి పోలీసు సరిగా చర్యలు తీసుకోవాలా. ఈలోపు వీళ్ళు కూడా ఏది కుక్కను పెంచుకుంటున్నట్టు మధు శ్రీనాథ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మరలా ఏదో కంప్లైంట్ మొత్తం రైజ్ అయ్యింది. అంటే రెండు వైపులా కంప్లైంట్ రైజ్ అయిందట. ఇక అప్పటి నుంచి బాగా కోపం ఉన్నటువంటి ధనుంజయ్ ఇక నిన్న అంటే పద్నాలుగో తారీఖున బయట శ్రీనాథ్ ఆ కుక్కను పట్టుకొని ఉన్నాడు. ఆ వీడియో నేను చూసా. ఆ కుక్క మిగతా వాళ్ళకి మీద ఎగబడుతుంది. అది ఇతను పట్టుకునే ఉన్నాడు, వదిలేస్తే మీదకెళ్ళి కరిసేటట్టుంది అది. సో చుట్టుపక్కల కుక్క ఉందంటే అటు కొంచెం దూరం వెళ్ళిపోతా ఉన్నా, అప్పుడు అది మీదకి వెళ్ళిపోతా ఉంది. ఈలోపు ఒక ఇద్దరు ఆ కుక్క వెనకాల గట్టు వచ్చారు, ఇంకో ముందు నుంచి వచ్చారు, కుక్కను కొడదాం స్టార్ట్ చేశారు. ఈలో పాపం పట్టుకున్న శ్రీనాథ్ ఉన్నాడు కదా, అతను అడ్డుకోపోతే అతన్ని కొట్టేశారు. ఇది చూసి పాప ఇంట్లో నుంచి పరిగెట్టుకుంటూ వచ్చున్నారు.
ఎవరు ఈ శ్రీనాథ్ వాళ్ళ అమ్మ అండ్ ఇంకొక ఆడ వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆమె, మేబీ మరి వాళ్ళ అన్న భార్యనా మరి ఇంట్లో ఉన్న పర్సన్ తెలియదు, వచ్చేప్ప అందరిని కలిపి కొట్టారండి. నిజంగా భలే బాధేసింది నాకైతే, ఇంత దారుణంగా ఉన్నారు ఇంట్రా బాబు అని. ఆ కొడతం కూడా ఎలా అంటే ఇంకా చావాలరా మీరు అన్నట్టు కొట్టారు అసలు. మీ కుక్కలు పెంచుకోవడం మీద మీ వరకు పరిమితం అయితే అయిపోయింది, మా దాకా వచ్చి మమ్మల్ని కరవటం ఏంటి, మమ్మల్ని డిస్టర్బ్ చేయటం ఏంటి, రోడ్డు మీద వెళ్తే మా మీద ఎగబడతాం ఏంటి, మేము భయపడుతూ బతకాలా, కాదు కూడదని చెప్పేసి మిమ్మల్ని అడిగితే మాకు మీరు వచ్చేసి మళ్ళీ వెళ్ళి కంప్లైంట్ ఇస్తారంటే జరిగింది ఏంటో పూర్తిగా నాకు అర్థం కాలేదు. బట్ ఓవరాల్గా జరిగింది మొత్తం నేను చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ పెంపుడు కుక్కున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు చేసినది ఆ ధనుంజయ ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ తట్టుకోలేకపోయారు. అండ్ ఈ కుక్క వల్ల వాళ్ళైతే ఇబ్బంది పడ్డారని విషయం అర్థమవుతుంది. బట్ ఎంత ఇదైనా కానీ అంత దారుణంగా చచ్చేవారు కొట్టకూడదు, సారీ చనిపోయేట్టు కొట్టదు. I mean అసలు పదలో రావట్లేదండి బాబు, గొరత ఘోరం కొట్టారండి. కుక్కకు గాయాలు, శ్రీనాథ్కి గాయాలు, ఇంట్లో ఆడవాళ్ళకి గాయాలు, అంత ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నారు. హైదరాబాద్లో ఉన్నటువంటి జంతు ప్రేమికులంతా ఉలిక్కిపడ్డారు. రేపు మన పెంపుడు కుక్క ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం చేసిద్ది అంటే వాళ్ళు మనల్ని ఏం చేస్తారంటే భయం. సో నేను Rashmi చెప్పింది అదే, నేను చెప్తుంది అదే, కుక్కలను పెంచుకోండి కానీ జాగ్రత్తగా అవి కంట్రోల్లో ఉండేలాగా మీ దగ్గర ఉండేలాగా చూసుకోండి. కుక్కలను పెంచుకుంటే స్టేటస్ సింబల్ కాదు, ఫస్ట్ అది తెలుసుకోండి. కొంతమంది అంటున్నా విశ్వాసంగానే ఉంటుంది, నో డౌట్, కానీ ఆ విశ్వాసం అన్నది ఓవరాల్ అందరికి కనపడేటట్టు ఉండాలి, అందరూ చూపించేటట్టు ఉండాలి. అంతే తప్ప ఇంట్లో పెంచుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళే నా వాళ్ళు, ఇక బయట వాళ్ళు ఎవరైతే సరే కరవాల్సిందే వాళ్ళు అన్నట్టు కనుక ఉంటే అటువంటి కుక్కను దయచేసి వదిలించుకోండి. అండ్ ఫైనల్గా మరలా చెప్తున్నా, నేను యానిమల్ లవర్నే, కానీ వీధి కుక్క అయినా పెంపుడు కుక్క అయినా జూలో ఉన్న కుక్క అయినా ఏదైనా సరే ఏవైనా ఇతరులకి ఇబ్బంది కలిగించ కలిగించినంత వరకే. పిల్లలు నాకు గొడవ చేస్తారు, పిల్లలు నాకు అరుస్తారు, అంత మాత్రం మీరేంటి ఇలా అని పక్కింటోడిని ఎదురింటోడిని అంటే వాళ్ళు ఊరుకోరు. ఎందుకు? ఆ పిల్లలు వచ్చి వాళ్ళ ఇంట్లో గొడవ చేస్తున్నారే. మీ పిల్లలు మీ ఇంట్లో గొడవ చేస్తేనే పక్కన వాళ్ళకి ఇబ్బందిగా ఉండేది ఆ సౌండ్. అట్లాంటిది మీ పిల్లలు వెళ్ళి వా పక్కన ఇంట్లో గొడవ చేస్తూ ఉంటే వాళ్ళు తట్టుకోవాలి. పిల్లలు నాకు ఇంతే చేస్తారు మీరు కనుక గో బాగా కొడతారు ఎవరన్నా ఉంటే. మీకు అర్థమవుతుంది నేను చెప్పింది. దేని కూడా పద్ధతి అనేది ఉంటుంది. ఫ్యామిలీ సర్కస్ ఏదో సినిమాలో కూడా ఈ జగత్ బాబు రెంట్కి ఇస్తాడు, వాళ్ళు మూడు నెలలు కూడా కాదు రెండు సంవత్సరాలకు సరిపడా ముందే ఇస్తారన్నమాట. వాళ్ళకి అర్థం కాదు జగత్ బాబుకి, ఇదేంటి ఎంత మొత్తం నాకు డబ్బు ఇస్తున్నారు ముందే అని చెప్పేసి. ఆ లోపల ఖాళీ చేయడానికి వీల్లేదు అనమాట. Then వచ్చాక తెలిసిద్ది ఇంకా ఈ రాజేంద్ర ప్రసాద్ పిల్లలు ఎటువంటి వాళ్ళు ఏంటని. అదేమంటే పిల్లలకి గొడవలు చేస్తారు, గిల్లడానికి ఇంతే ఉంటారు, నువ్వే ఓర్చుకో అదే అంటూ ఉంటాడు. ఏం చేద్దాం, డబ్బులు ఆల్రెడీ తీసేసుకున్నాం కదా ఎక్కువ. సో అది సో ఇప్పుడు నేను అంటుంది మీకు అర్థమైందా? పిల్లలైనా పెద్దలైనా కుక్కలైనా మన ఇంట్లో పెంచుకునే పిట్టలైనా ఏవైనా సరే ఇతరులకు ఇబ్బంది కలిగించకూడదు. దయచేసి అది మాత్రం గుర్తుంచుకోండి.